ఇవాళ కనుక వీళ్ళు మళ్ళీ పార్టీ వాళ్ళను లేకపోతే అట్లాంటి బంట్రోతులను పెడితే తప్పు. కానీ లోకేశ్ ఈ విషయంలో బాధ్యతగానే పాటించాడు.
హ్మ్. అవునా? హ్మ్.
అప్లై చేయమన్నారు, ఐదు వందల మంది దాకా అప్లై చేశారు.
హ్మ్.
అందులో మంచి మంచి అంటే రాజకీయాలకు అతీతమైన వాళ్ళని పెట్టారు ప్రస్తుతానికైతే.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో వాళ్ళు మళ్ళీ రాజకీయ పార్టీ పరంగా పనిచేస్తే అప్పుడు మనం కూడా విమర్శిద్దాం.
హ్మ్.
ప్రస్తుతానికి పెట్టబడినటువంటి వాళ్ళు అయితే ఆవిడెవరో స్టూవర్ట్ ఫోర్ నుంచి సెలెక్ట్ వెళ్ళినటువంటి ఆవిడ, ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి ఆవిడ రాజమండ్రి యూనివర్సిటీకి తీసుకొచ్చారు, నన్నయ్య యూనివర్సిటీకి.
హ్మ్. హ్మ్. అవును. ఆ! రాజమండ్రి. హ్మ్. నన్నయ్య యూనివర్సిటీ. అవును. హ్మ్. హ్మ్.
ఆమె ఈవెన్ మూడు భాషలు ఏదైతే ఎవరికి ఉట్టి మాట మాత్రం మాట్లాడుకునే గిరిజన భాషలను లిపి తయారు చేసినటువంటి ఘనత ఉంది.
హ్మ్.
అట్లాంటి ఆమెతో పాటుగా మరి ఏది సెంట్రల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
హ్మ్.
ఐఐటీలు ఇట్లాంటి వాటిట్లో చేసిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి సెలక్షన్ గుడ్ ప్రస్తుతానికి వాళ్ళ క్వాలిఫికేషన్ చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
మనకి పేరు గొప్ప ఊరు దెబ్బ అని రేపొద్దున వాళ్ళు ఆ స్థాయి పరి పేరుండి ఇక్కడికి వచ్చి దిగజారకుండా ఉండాలి, ఇక్కడ రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ కాకుండా ఉండి వాళ్ళు కనుక యూనివర్సిటీని చక్కటి విద్యా వ్యవస్థగా, యూనివర్సిటీలో చదివితే ఉపాధి అవకాశం వస్తుంది, ఉద్యోగ అవకాశం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనివర్సిటీలు ఈ కన్సర్న్డ్ ఇండస్ట్రీస్తో, బిజినెస్ కమ్యూనిటీస్తో ఇంటర్లింక్ అవ్వాలి.
హ్మ్.
మన వాళ్ళు విదేశాలకు ఎందుకు పోతారు?
హ్మ్.
అమెరికాకో యూరప్ దేశాలకో. అక్కడ చదువుతుండగానే ఆ సదరు బిజినెస్ సర్కిల్స్తో టైఅప్ ఉంటాయి, ఇంటర్న్షిప్ ఆటిట్లో చేస్తారు మనోళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
తద్వారా ఆ వెంటనే జాబ్.